V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హ్మ్.
మీరు ఇలాంటివి చేస్తే, బట్టలు ఇప్పేసి డాన్సులు వేస్తే ఎక్కడ మన ఇన్స్టాల్లో, లేకపోతే బూతులు మాట్లాడితే, పిచ్చి పిచ్చి తిట్లు తిడితే, ఆ రీల్స్ ఈ రీల్స్ చేస్తే వాళ్ళని తెస్తానంటే ఇప్పుడు ఎవరో ఇద్దరు ఒక చూస్తున్నారా మీరు, వైఫ్ అండ్ హస్బెండ్ అని వెనక అని డాన్సులు వేస్తాడు మీరు చూసారా?
హ్మ్. ఆ! <chuckles> చూసా. చూసా.
నేను నాకైతే భలే అనిపిస్తుంది.
<coughs>
ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళు ఇప్పుడు ఎలా తయారో చూసారా, వాళ్ళు ఏదైనా ప్రమోషన్స్ చేయాలంటే అక్కడికి వెళ్ళి పాట రాసేసి డాన్స్, ఒకప్పుడు ఇది భలే కామెడీగా ఉండేది.
ఆ! అవును. ప్రమోషన్‌లు గాని.
ఇప్పుడు వాళ్ళు డ్యాన్సులు వేసి వాళ్ళు పాడేస్తున్నారు అంటే వాళ్ళంతటా వాళ్ళు ఫేమ్ చేసుకున్నారు. సో ఇలాంటి కామెడీ కామెడీ తీసుకొ పర్సన్స్ తీసుకొస్తే బాగానే ఉంటుంది, కానీ వేరే వేరే విధంగా వెళ్ళిపోయి అన్నీ చేస్తే ఇలాంటి ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే నిర్మించుకున్నారుగా వాళ్ళ సామ్రాజ్యాన్ని, వాళ్ళకి ఎవరున్నారు బ్యాక్ బోన్ చెప్పండి?
హ్మ్. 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 అవునవును. అవునవును.
అది కూడా ఒక చిన్న యూట్యూబ్లో, ఒక చిన్న ఇన్స్టాగ్రామ్లో, చిన్న ఫేస్బుక్లో వాళ్ళు ఏదో చేసుకొని వాళ్ళు చేస్తే జనాలకి ఎంటర్టైన్, ప్లీజ్ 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 ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అవుతాయి నాకు.
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్‌లో. అవును. <chuckles>
నేను నేను కూడా చెప్పి చేయించి చేయడం ఎలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయండి. పాపం వాళ్ళు సరదా, ఆ పాప ఆ వెనక అతను హస్బెండ్ వాళ్ళ వాళ్ళ తాపత్రయం ఈ మధ్య జబర్దస్త్లో కూడా కనిపిస్తున్నారు వాళ్ళు.
ఆ! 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 అ అవును.
అంటే ఏదైనా చేస్తే ఆనందకరంగా ఆరోగ్యకరంగా ఉండాలి, అంతేగాని పిచ్చి పిచ్చిగా ఉండకూడదు, అది నేను చెప్పేది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సో ఇలా ఇలాంటి వాళ్ళు కొంతమంది ఏదో కష్టాల్లో ఉన్న వాళ్ళు, చాలా ఇబ్బందులు పడి చదువుకుంటున్న వాళ్ళు, బోర్డర్ దగ్గర ఉన్న సైనికులు, ఎన్నో కష్టాలు పడిన వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరి కష్టం లేదు ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్. ఒకరికి కష్టం.
కష్టం లేని వ్యక్తిని చూపిస్తే నేను నేను యాక్సెప్ట్ చేస్తాను, ఏ విధంగా అయినా సరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేనెంత నవ్వుతే నాకెంత ఉంటుందో, నువ్వెంత నవ్వుతే నీకెంత ఉంటాయి, ఎవ్వరికి ఉండవు.
హ్మ్. హ్మ్.
చూస్తున్న వాళ్ళకి తెలీదా?
అవును.
ప్రతి ఒక్కరు కష్టంలో ఉన్నారు.
అవును. అవును.
ఆ కష్టంలోంచి బయటికి రావాలని ఒక పోరాటం ఉంటుంది కదా, దానికి సపోర్ట్ ఇచ్చినప్పుడే అవతల వాళ్ళకి వీళ్ళు దేవుళ్ళలా కనిపిస్తారు.
హ్మ్. అవును. మీకు ఏం నచ్చలేదు ఈ సీజన్‌లో? ఎవరు ఏం ట్రిగ్గర్ అయ్యారు?
ఏం ట్రిగ్గర్ అవ్వలు అంటే ఏమన్నా అనుకున్నా పర్లేదండి. కొంతమంది కంటెస్టెంట్లు వెళ్ళినప్పుడు బయట బాగా ట్రోలింగ్ వచ్చింది, అది నేను పేర్లు చెప్పను, అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళని బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు.
అవును. అవును.
వాళ్ళు కూడా నేను ఒక లేడీని, వాళ్ళని బాధ పెట్టాలని నాకు లేదు. బట్ ఏంటంటే రేపు పొద్దున ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పర్సనల్స్ ఏమైనా కావచ్చు.
హ్మ్.
అక్కడ నాగార్జున గారు ఆ ఒక పాట వాళ్ళ గురించి ప్లే చేసి అది అంత ఆ ప్లాట్ఫామ్ మీద అవసరం లేదనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
నేను స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పాను బయట, తప్పేముంది మీకు తెలుసు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను.
హ్మ్. అవును.
సో ఆ నాగార్జున గారి స్టేచర్కి స్టేటస్కి అలాంటివన్నీ ఆయనతో చేయించడం వీళ్ళకి కరెక్ట్ కాదు, వీళ్ళు ఆయన చేయడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు వెనకపడి తీసుకొచ్చి అంత పెద్ద ఇదే లేదు అక్కడ.
హ్మ్.
ఏముంది నాకు అర్థం కాలే, ఎందుకు అట్లా అయిపోతుందో నాకు అర్థం కాదు.
హ్మ్.
నేను చూపిస్తా చాలా చాలా గ్రేట్ పీపుల్ని, గ్రేట్ పర్సనాలిటీని చూపిస్తాం మేము.
హ్మ్.
మీరు అడగండి ఒక్క మాట, మీకు మమ్మల్ని అడగడానికి ఇబ్బంది అయిపోతే మీరు ఓపెన్గా ఇలాంటి కేటగిరీ వాళ్ళు కావాలని మేము చెప్పిన కొంచెం కొంచెం తీసుకొని లైన్ పెట్టండి, వాళ్ళు అప్లికే అప్లికేషన్స్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ అసలు ఎంతో కష్టపడి తిండి తిప్పలు లేని వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఎన్నో విషయాల్లో సాధించిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళని తీసుకురాకుండా మనం ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళు పాటలు వేసి వాళ్ళ వాళ్ళ డ్యూయట్లని మనం బిగ్ బాస్ దీనిలో చూపించి అసలు ఏమైనా అర్థం ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నేను ట్రిగ్గర్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
ఇంకొక అమ్మాయి ఏదో పాపం అమ్మాయి ఏం తిట్టిందో, వాళ్ళ అక్క తిట్టిందో, ఏం జరిగిందో తెలియదు కానీ వాళ్ళ అక్క చెల్లెలు కష్టమో ఏదో పడుతున్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ తిట్లు ఒక రాత్రి రాత్రి ఫేమస్ అయిపోయారు వాళ్ళు.
హ్మ్. <chuckles>
ఆ తిట్లకి పాపం ఆ పిల్లని తిట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఏదైనా కానివ్వండి, ఆడపిల్ల ఏం చేసుకుంది, ఏదో కష్టపడి వచ్చారు, పిలిచారు.
హ్మ్. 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 హ్మ్.
సరే ఇట్లా ఏమవుతుందంటే రేపు పొద్దున ఇంకో పది మంది ఇంకో తిట్లు తిడతారు.
అవును. అవును.
రాని ఆడవాళ్ళు కూడా నేర్చుకుంటారు బూతులు, నేర్చుకొని మాట్లాడితే మేము బిగ్ బాస్కి వెళ్తాం.
హ్మ్.
అదొక ల్యాండ్ మార్క్ అయిపోద్ది కదా, మనం సెట్ చేయకూడదు కదా అట్లాంటివి.
అవును. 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 అవును.
సో ఇలాంటివన్నిటిని నేను వ్యతిరేకిస్తా.
హ్మ్.
అదే ఒక ఇప్పుడు ఎవరో ఒక అబ్బాయి
ఆరు
యజుర్వేదము వేదమంతా కూడా మొత్తం బట్టి బట్టి యాభై రోజులు ఎంతో కూర్చొని చాలా కష్టమైన ప్రక్రియ, దండ ప్ర దండ ఏదో ఏదో అన్నారు, దాన్ని గుర్తులేదు నాకు, సంథింగ్ నాకంత నా నాలెడ్జ్ లేదు దానిలో.
హ్మ్. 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 హ్మ్.
సో కానీ ఒకటి ఆ కాశీలో ఆయన చేశారు ఆ ప్రక్రియకి ఎన్ని సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి ఆయన అలా నేర్చుకుని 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 ఒక్క మంత్రమే మాకు గుర్తులేదు.
హ్మ్.
ఒక మంత్రం గూగుల్ కానీ దాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి కానీ దాన్ని ఫిట్ దాన్ని ఫిట్ చేయడానికి కూడా కష్టమట.
హ్మ్. హ్మ్.
అంటే అట్లాంటి కష్టమైంది హ్యూమన్ బ్రెయిన్లో అన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాల నుంచి నేర్చుకొని ఆయన ఫిఫ్టీ వన్ ఇయర్స్ అంటే సెవెంటీన్ ఇయర్స్ అబ్బాయి ఇప్పుడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి ఒక సిల్వర్ దండం ఇచ్చి ఒక నలుగురు ముగ్గురు ఉన్నారు అందులో.
అవును. హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఇతను ఒకతను వచ్చాడు, చేరాడు, అంటే మొత్తం భారతదేశంలోనే.
ఓకే. ఓకే. అవును.
సో అలాంటి కష్టమైన వేద ప్రక్రియనంతా కూడా బట్టి బట్టి చేసిన వ్యక్తులు ఉన్నారు.
హుహు.
ఈ ఇలాంటి విషయాలు తెలియజేయడానికి మీరేవో కొన్ని ల్యాండ్ మార్కులు ఏంటి, ఏదో ఒక మీరు ఏదో ఒక మంచి కొంచెం మంచి విషయాల కోసం మీ నా ఇది పెట్టుకోండి.
హ్మ్. అవును. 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 హ్మ్.
మీరు దేవుళ్ళు రిలీజియస్ ఇవన్నీ నేను చెప్పను, జనరల్గా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి కష్టతరమైన ప్రక్రియలు చేసిన వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు మన ఇక్కడ కూడా ఉన్నారు, మనం ఎక్కడో చెప్పుకోకర్లే, వెతికితే గ్రామ గ్రామాల్లో ఉన్నారు, ఎంత మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. అవును. అవును.
వాళ్ళని తీసుకురండి, వాళ్ళని తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వండి, వాళ్ళకి ఏదైనా లైఫ్ ఇవ్వండి, ఒక ఫుడ్ పెట్టండి, మేము దీనివల్ల వచ్చామని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది మానేసి మనం ఎక్కడ లేనివన్నీ ఏదోదో చేస్తే నేను కొంచెం ట్రిగ్గర్ అయిపోయాను.
కొంచెం.
ఇంకా అక్కడ అక్కడ ట్రిగ్గర్ అయిపోయి నేను డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పా, నేను డిబేట్స్లో కూడా డైరెక్ట్ చెప్పా, అనవసరంగా బిగ్ బాస్ వల్ల ఇంతవరకు ఉన్న వాళ్ళందరూ బిగ్ బాస్కి వెళ్ళామని, ఇప్పుడు ఆ బిగ్ బాస్కి వెళ్ళామని చెప్పుకుంటే ఫీల్ వస్తుంది కదా ఎవరికన్నా ఫ్యూచర్లో, ఇంకా ఏ వేస్ట్.
ఆ! ఓకే. అవును. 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 అవును.
నేను బిగ్ బాస్ వల్ల నాకు ఫేమ్ రాలేదండి, ఒరిజినల్గా చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా.
అవును.
కాకపోతే ఒకటి ఉంది, చిన్న పిల్లడు కూడా గుర్తుపడతాడు దానికి వెళ్తే, ఎందుకంటే చిన్న పిల్లలకి చూసేది బిగ్ బాస్.
హ్మ్. ఆ!
సో చిన్నపిల్లలు చూసినప్పుడు ఎంత జాగ్రత్తగా చేయాలి, స్క్రూట్నీ కానీ ప్రతిదీ వాళ్ళ మీద ప్రభావం పడుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపలికి వెళ్ళి లవ్వులు చేసుకోవడం కాదు కదా బిగ్ బాస్ కదా, అంతే కదా, అది కాదు కదా.
హ్మ్. అవును. అవును.
అది పిల్లలంటే ఓహో ఇలాగెళ్తే లోపలికి వెళ్తే మనం ఒకవేళ ఒక ఛాన్స్ వస్తే ఇలా ఇలా ఉండాలన్నమాట అని సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఇంకా అదే పనిగా చూస్తారు కదా వాళ్ళకి ఫ్యాన్ బేస్లు.
హ్మ్. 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 హ్మ్.
అంటే లవ్లు కొవ్వుల కోసం వెళ్ళట్లేదు ఎవరు, లోపలికి వెళ్తే ఒక సెట్ చేసుకుంటున్నారు, ఒక రిలేషన్స్ పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో అది కాదు బిగ్ బాస్. బిగ్ బాస్ మనస్తత్వాన్ని అంచనా వేసే ఇది ప్రక్రియ.
హ్మ్. హ్మ్.
నీ మనస్తత్వం ఏంటి, జనాలకు నువ్వేమిస్తున్నావు, ఏమి ఇవ్వగలవు, నీ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా లేదా, అసలు నువ్వు ఏ విధమైన వ్యక్తి, ఎలాంటి వాళ్ళు ఉంటారు సమాజంలో, ఎలాంటి వాళ్ళని ట్రైన్ చేయొచ్చు, ఎలాంటి వాళ్ళని మనస్తత్వాన్ని అంటే నువ్వు అవసరమైతే త్యాగం చేయాలి, నీ జుట్టైనా లేకపోతే నీ దగ్గర ఉన్న ఏదైనా వస్తువైనా, నీకు ఇష్టమైన కాఫీ అయినా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే మనసులో వాళ్ళ దగ్గర ఉన్న లోపల ఒక మనిషి బయట ఒక మనిషి ప్రతి మనిషిలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
బయటికి తీయడమే కదా, బయట మేకప్ చేసిన దాన్ని లోపల నుంచి బయటికి బద్దలు కొట్టడమే కదా.
అవును. అవును. అవును.
సో దానిలో మంచిగా తీసుకుంటే మంచి ఉంది, వీళ్ళందరూ ఏంటంటే ఎంటర్టైన్మెంట్కి తీసుకుని ఎంటర్టైన్మెంట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఇవ్వండి, కానీ అలా అని చెప్పి వేరే విధంగా ఎంటర్టైన్మెంట్లు వేరే విధంగా ఇస్తే పిల్లలు చెడిపోతారుగా.
హ్మ్. అవును.
ఇప్పుడు ప్రతి పిల్లవాడు కూడా బయటగా మీరు బిగ్ బాస్ వచ్చారు కదా మేడం అంటారు, అంటే వాళ్ళు చూశారు.
హ్మ్. హ్మ్. చూస్తారు. అవును. ప్రతి ఒక్కరు చూస్తారు.
సో నాకు వచ్చిన ఫేమ్ ఏమని ఉందంటే ముందు నుంచి కరాటే కళ్యాణ్ కరాటే కళ్యాణే, ఇప్పటికీ Bigg Boss Kalyan, Bigg Boss participant అని కొంతమంది తెలుసు, ఫోర్ అని ఆల్రెడీ ఫోర్ అయిపోయి కూడా ఐదు ఐదు సీజన్లు అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఫోర్ అయిపోయిన తర్వాత ఇంత ఇన్ని సీజన్ల తర్వాత నేను అందరికీ గుర్తుండొచ్చు, గుర్తు లేకపోవచ్చు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
బట్ బిగ్ బాస్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్, దాన్ని మంచిగా యూజ్ చేయాలన్నదే నా కాన్సెప్ట్.
ఓకే. ఆహ్, రీసెంట్‌గా హ్మ్. మీరు అంటే ఆల్రెడీ హేమ గారి ఇంటర్వ్యూలు కొన్ని జరగడం గాని, ఇవన్నీ జరగడం జరుగుతున్నాయి. మీరు ఒక వీడియో కూడా చేయడం జరిగింది. నోటీసులొచ్చాయని చెప్పి మీరు ఒక వీడియో కూడా పెట్టడం జరిగింది. ఏమైంది ఆ ఇష్యూ? ఎన్ ఎందుకు మీకు?
నాకు నోటీసులు అంటే యాక్చువల్లీ ఇప్పుడు ఇది కోర్టులో ఉంది, మనం ఎక్కువ దీని గురించి విశ్లేషించవచ్చో లేదో నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే యాక్చువల్లీ జరిగింది ఏంటో అదే నేను మాట్లాడాను.
హ్మ్.
అక్కడ జరిగింది మాకు చూసింది టీవీలో వచ్చింది.
హ్మ్.
జనరల్గా అది ఫస్ట్ నుంచి కూడా మాకు సిక్స్ ఇయర్స్ నుంచి ఈ రైవలరీ అని కాదు కానీ చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైవలరీ అని కూడా నేను అన్నాను, ఇవాళ ఉన్నది రేపు ఉండొచ్చు, రేపు పోకపోవచ్చు, ఏమైనా జరగవచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ సిక్స్ ఇయర్స్గా ఉన్నది ఆ సిక్స్ ఇయర్స్ నుంచి అంటే రైట్ బిగినింగ్ ఎక్కడంటే నరేష్ గారు ఎలక్షన్స్ నుంచి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కొన్ని వెతికితే అవన్నీ కూడా కనిపించవు మీకు మీడియాలో.
హ్మ్.
అవి నేను ఎవరో ప్రైవేట్ చేసి ఉంటారు, లేకపోతే మన దగ్గర కొన్ని నిక్షేపం ఏమున్నాయి అనేది పక్కన పెడితే అవన్నీ కనిపించట్లేదు.
హ్మ్.
కానీ మేము మాట్లాడిన మాత్రం వెళ్ళి కేసు వేశారు, నోటీసులు పెట్టారు.
హ్మ్.
నోటీస్ వస్తే ఏమైపోద్దండి, ఇప్పుడు నేను ఫైట్ చేస్తాను, నా రైట్ నాది, వాళ్ళ రైట్ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ రైట్ వాళ్ళు ఇస్తారు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఇప్పుడు ఎవరైనా ఎవరి మీదైనా ఫైట్ చేయొచ్చు. ఇది భారతదేశం, వాక్ స్వాతంత్రం ఉంది, ఎవరి ఎవరి వాక్ స్వాతంత్రాన్ని ఎవరు హరించలేరు.
హ్మ్. హ్మ్.
సో నేను మాట్లాడిన దాన్ని తప్పైతే నాకు శిక్ష పడుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ జరిగిందే నేను మాట్లాడాను కాబట్టి నాకు శిక్ష పడుతుందా లేదన్నది కోర్టు మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో నేనేం చేశాను, నేను అప్పుడు నా మీద ఏదో కొన్ని మాట్లాడితే అవి కూడా నా దగ్గర ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి.
హ్మ్.
నేను అవన్నీ నేను రివీల్ చేయడం కోర్టుకి ఇస్తాను, నేను చాలు, బయట చెప్పక్కర్లే.
హ్మ్. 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 హ్మ్.
సో నా గురించి కూడా మాట్లాడారు, మాట్లాడినవి అవన్నీ నా దగ్గర ఉన్నాయి.
హ్మ్.
అవి నేను చూస్తే నాకు బాధ అనిపించి అప్పుడు నన్ను అట్లా అన్నప్పుడు ఇది చాలా పెద్దది కదా, మొత్తం అందరికీ ఇది వచ్చిందని ఏవో నేను కొన్ని రిలీజ్ చేశాను.
హ్మ్.
సో మా అసోసియేషన్ తరపున కూడా మేమందరం డిబేట్స్లో పాల్గొన్నప్పుడు ఒకటి రెండు అప్పుడు మాట్లాడినప్పుడు కూడా అవును మా మీద ఇట్లా అయ్యింది ఎలిగేషన్స్ ఇట్లా అయ్యాయని మాట్లాడాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నేను ఏదైనా నిజమే చెప్తా, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అవును. అవును. అవును.
సో అక్కడ తను ఏదైతే నేను ఇక్కడ లేనను లేకపోతే నేను ఉండలేదను అన్నదో అవన్నిటికీ నేను రియాక్ట్ అయ్యి చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
బట్ నేనేం పర్సనలైజ్ చేసి పర్సనల్గా నేనేమి ఏమి నేను నిందలేయలేదు.
హ్మ్. హ్మ్.
ఎవరి గురించి నేను జరిగింది చేశారన్నారా అక్కడ కనిపించిందే.
హ్మ్.
సో ఒకటి సింపుల్ సింపుల్ లాజిక్, అసలు మర్చిపోతున్నారు ఏంటో అర్థం కాలే. ఇప్పుడు నేను లేను, నేను ఉన్నాను, ఇప్పుడు నా మీద కేసు కొట్టేశారంటే నేను ఉండాలి కదా అక్కడ, అంతేనా?
అవును. అవును.
నేను ఉండాలి కదా, నేను ఉన్నానంటే ఏంటి, నేను ఒప్పుకున్నాడే కదా. సో ముందు ఒప్పుకోలేదు కదా, సో సో అయిపోయింది అక్కడే, వేరే the matter అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే నేను లేను అన్న మనిషి నేనున్నాను, నా మీద కొట్టేశారు. ఎలా కొట్టారు? దానిలో ఉన్నాయి కొన్ని. ఏమనింది, లెవెన్, నేను లెవెన్ అని చెప్తున్నాను. సో లెవెన్ అంటేనే అర్థమైంది నేను కూడా ఉన్నాను ఇందులో ఎక్యూజ్డ్. సో లెవెన్లో ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు నాకు కొట్టేశారు, నేను చేయలేదు. చేయలేదని ఎలా అయింది? అది గవర్నమెంట్దా ప్రైవేట్గా చేయించుకున్నామా అన్నది తర్వాత నేను పెట్టిన కేసులోనో లేకపోతే నేను నేను ఇచ్చే దానిలోనో నా నోటీస్లోనో లేకపోతే ఇంకోటో అప్పుడు కదా బయటకు వస్తుంది అది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కదా బయటకు వస్తుంది, కోర్టు కదా దాన్ని చూసి నమ్ముతుంది.
హ్మ్. హ్మ్.
ప్రపంచం అంతా కోడే కూసింది, బట్ నీకు ఎవరి మీద అభ్యంతరం లేదు.
హ్మ్. హ్మ్.
నా మీద ఉందంటే సమ్ పర్సన్స్ ఎవరో పెట్టించారు, లేకపోతే ఏదో నా మీద పర్సనల్ గ్రడ్జు.
హ్మ్. హ్మ్.
సో అది నేను నిరూపించగలిగితే చాలు కదా కోర్టుకి.
హ్మ్. హ్మ్.
సో అయిపోయింది అక్కడే. సో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా, ఎందుకంటే నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
నా దగ్గర చాలా పాయింట్స్ ఉన్నాయి, నేను ఇంకా చాలా చాలా రెడీగా పెట్టుకుని ఉన్నాను.
హ్మ్. హ్మ్.
Will fight, నేను ఫైట్ చేస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా గివప్ ఇచ్చే మనిషిని కాను.
ఎన్ని కేసులు పడుంటాయి మీ మీద?
ఎవరు ఎవరి విషయం చెప్తున్నారు?
ఏ విషయమైనా మొత్తం.
బోల్డ్ కేసులు ఉన్నాయి, బోల్డ్ కేసులు ఉన్నాయి.
హ్మ్.
ఆ కేసులన్నీ ఏం కేసులు తెలుసా?
హ్మ్.
గోరక్షణ అవుతుంది, గోరక్షకుల కోసం సపోర్ట్ వెళ్తే మొన్న మొన్న ఇక్కడ ఖైరతాబాద్ దగ్గర ధర్నాకి వెళ్తే పోలీసులు పెట్టేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ వాడెవడో మాతో వచ్చినోడు, పోలీసులు అక్కడ ఉంటుండగానే వాడు ఎక్కడో మహారాష్ట్ర నుంచి వచ్చాడు గోరక్షకుడు.
హ్మ్.
మాతో పాటు గోరక్ష అంటే మేము అందరం మన వాళ్ళే అనేసుకుంటాం కదా, తీసుకొని వెళ్ళాం.
హ్మ్.
వాడు ఏదో కొంచెం ఆవేశంలో ఆ ఊ అని కొట్టాడు. ఇట్లా కొడితే ఏమైంది, పబ్లిక్ ఆస్తులు ధ్వంసం చేశారు, మా మీద పీడీపీపీ యాక్ట్ పెట్టారు.
హ్మ్.
అక్కడ నేను ఉన్నది నేను ఉన్నాను. మరి అక్కడ ఎవరికి కనిపిస్తారు? మొత్తం అందరి పేర్లు తెలియదు ఎవరికి, Karate Kalyani కనిపిస్తుంది. సో Karate Kalyani ఏ వన్ అలా అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
మొన్న పెద్దమ్మ తల్లి గుడి ఇష్యూ అయింది ఆ రోజు ఏ వన్ Karate Kalyani.
అవును. హ్మ్.
సో ఇలాంటివి. ఇంకా ఎవరైనా ఏదైనా ఇబ్బంది పడితే, ఏదైనా లవ్ జిహాద్ కేసులు ఏదైనా అయింది, ప్రాబ్లం అయింది, వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేస్తాం. అది అక్కడ అక్కడతో అయిపోదు. ఇంకో దగ్గర నేను చెప్తాను శివాన్ని, మీకు ఎవరికి తెలియని విషయం, రోజు ఇప్పుడు ఈ క్షణం నా ఫోన్లో చూపిస్తాను నీకు.
హ్మ్.
నిన్న ఇవాళ ఉదయం కూడా, ఇందాక నిన్న సాయంత్రం కూడా పట్టించినాను.
హ్మ్.
రోజు నేను గోరక్షలు కొన్ని కొంతమంది ఉంటారు, వాళ్ళందరికీ నేను ఫార్వర్డ్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్ర నుంచి వస్తున్నా గో నిన్న నిన్న నైట్ కూడా పట్టుకున్నారు మా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఇదే ధ్యాసలో ఉంటా.
హ్మ్.
నేను చేసే పనులు లవ్ జిహాద్ కేసుల కోసం రాత్రి పగలు ఫోన్ వస్తే వెళ్ళిపోతాను, నిద్రపోను నేను.
హ్మ్. హ్మ్.
ఫోన్ వచ్చిందంటే ఏ టైం ఎలా ఉందని ఎన్నో ఉన్నాయి నా దగ్గర ఇన్ని.
ఆ లవ్ జిహాద్ కేసులేంటండి అవి?
లవ్ జిహాద్ అంటే ఆడపిల్లల్ని హిందూ అమ్మాయిలు టార్గెట్ చేసి ముస్లిం ముస్లిం అబ్బాయిలు ఇష్టం తెలుసు కదా మీకు, వాళ్ళు కేరళ స్టోరీ లాగా ఏదో సంథింగ్ వాళ్ళు ట్రాప్ చేస్తారు అని.
హ్మ్. ముస్లింలు. అవును. నడుస్తుంది ఈ మధ్య. ఈ మధ్య నడుస్తుంది. అవును.
ఈ అమ్మాయిలు హిందూ అబ్బాయిలు దొరకనట్టు వాళ్ళకే పడతారు. అది ఎందుకో మరి ఎలాగో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు.
ఆ! అవును.
మీలాంటి అబ్బాయిలు ఉన్నారు హిందువులు, మీకు పడరమ్మా, ఖచ్చితంగా పడరు, ఖచ్చితంగా అక్కడే పడతారు వాళ్ళు, ఏదో ఉంటుంది అక్కడ.
అవును. ఆ! ఆ!
సో వాళ్ళు పడరు. పడకుండా దాని తర్వాత నికాహల ఎన్ని చెప్తాం తెలుసు వాళ్ళకి మేము.
ఆ!
ఈ లవ్ జిహాద్లో ఎన్ని రకాలుగా అమ్మాయిల్ని ఇది చేస్తారో, ఆ అబ్బాయిలకి ఎన్ని సపోర్ట్. మీరు కేరళ స్టోరీ చూస్తే అర్థమైపోద్ది, నిజం అదే జరిగేది, అదే ఎవరేమనుకున్నా జరిగేది అదే, కాదు అనడానికి లేదు, మదర్ ప్రూఫ్స్ ఉన్నాయి.
అవును. చూసాను. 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 ఆ!
సో పట్టుకెళ్ళిపోవడం ఏంటి, అమ్మాయి నిన్ను వదిలేసి ఇప్పుడు నువ్వు అన్నయ్య అయితే నిన్ను నువ్వెవడో అసలు నాకు నువ్వు అన్న కాదంటది అని వెళ్ళిపోద్ది అమ్మ నాన్న వదిలేసి.
పట్టుకె పట్టుకెళ్ళిపోతారా వాళ్ళు? హ్మ్.
మనం ఎంత ట్రై చేసినా వినదు.
హ్మ్.
ఎన్నో ఉన్నాయి అందులో, చాలా రకాలు ఉన్నాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి.
హ్మ్.
మేమైతే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, పేర్లు ఎందుకు అవసరం లేదు.
హ్మ్.
తెల్లవారుజాము నాలుగు ఐదు వరకు కూర్చున్నాం మేము.
హ్మ్.
కూర్చొని అమ్మాయి బ్రెయిన్ వాష్ చేస్తే అమ్మాయి మారింది. అంటే అబ్బాయిని చేసుకోవడానికి, అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమ్మాయి డాక్టర్, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్తుంది ఆమె, డాక్టర్ ఇదైపోయి.
హ్మ్. హ్మ్.
అలాంటి అమ్మాయిని పటాయించారు. అంటే మొన్న మొన్న ఒక పాకిస్తానీ కేసు చూశారు మీరు, అది దాంతో మీ అందరికీ తెలుసు.
అవును. మొన్న రీస్ మీరు అవును.
మేము రో నెలలో Karate Kalyani మంచే చేస్తుంది అని చాలా తక్కువ మందికి తెలియచ్చు. నేను ఎప్పుడు బయట చెప్పను ఇవన్నీ. సో రోజు నేను ధర్మం కోసం, నా దేశం కోసం, నా రాష్ట్రం కోసం, లేకపోతే నేనున్న ప్రదేశంలో ఎవరైనా వీటి కోసం పనిచేస్తూ ఉంటాం.
హ్మ్.
దానివల్ల రూపాయి ఏమి రాదు మనకి.
హ్మ్. హ్మ్.
మనం తిరిగి మన పెట్రోల్, మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకొని మనం వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు పది నేను దూరం వెళ్ళాలి, ఎక్కడో లింగంపల్లి వెళ్ళాలి, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు పెట్రోల్ ఈజీగా కాలుతుంది నాకు వెళ్ళి రావడానికి కదా.
హ్మ్. అవును. అవును. అవును.
అది నాదే, నేనే వేసుకోవాలి, నాకు ఎవరు ఇవ్వరు.
హ్మ్.
నా నా పిల్లలు అయ్యో మన హిందూ అమ్మాయిలు ఇలా ట్రాప్ అయిపోతున్నారే, ఇలాంటి బాధలు పడుతున్నారే, రేపు పొద్దున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో దొరుకుతారా, సూట్ కేసులు దొరుకుతారా అనుకునేవాళ్ళు.
హ్మ్.
అంటే అందరూ అట్లనే ఉంటారా అని మాట్లాడతారు ఫస్ట్ వాళ్ళు.
హ్మ్. అదే అవును. ఇప్పుడు అది మామూలుగా మ మంచిగా పెళ్లి చేసుకొని ఆ అమ్మాయి ముస్లిం అబ్బాయి, హిందూ అమ్మాయిలు పెళ్లి చేసుకొని కూడా ఉన్నారు కదా!
సేమ్ అదే అంట.
కొన్ని జంటలు మరి.
అంటే తక్కువ ఉంటారండి, తక్కువ ఉంటారు. అలా ఉండేవాళ్ళు లేరని చెప్పను, చాలా తక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి మంచి అబ్బాయిలు ఉన్న వాళ్ళు తక్కువ ఉంటారు.
హ్మ్.
మ్యాక్సిమం వాళ్ళకంటే నలుగురిని చేసుకోవచ్చు కదా.
హ్మ్.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక వాళ్ళకున్న చట్టం నలుగురిని చేసుకోవచ్చు కదా.
చట్టం ముగ్గురు, నలుగురు అవును. అవును.
ఈ అమ్మాయి మీద ఎప్పుడు మోజు తిరిగితే అప్పుడు తలాక్ చెప్తారు. ఇప్పుడు అది లేకపోయినా ఏదో ఒకటి చేసి ఈ అమ్మాయికి ఎంతో కొంత ఇచ్చి, మొన్న మన అమ్మ పాకిస్తాన్ మీద అదే అయింది, పాకిస్తాన్ గొడవ అదంతా.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయిని ఇప్పుడు అమ్మాయి ఉంటుండగా అమ్మాయి రెడ్ హ్యాండెడ్ ఇంకొక అమ్మాయితో పట్టించిందిగా.
హ్మ్. హ్మ్.
సో ఈ అమ్మాయికి బాబు పుట్టాడుగా, మరి ఈ అమ్మాయిని ఎందుకు వదిలేసాడు, మరి చేసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి కేసులు ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానివల్లే మీరు అమ్మాయిలు ట్రాప్ పడకండి, మీరు వెళ్ళిపోయిన తర్వాత మీరు నలుగురిని చేసుకునే అవకాశం ఉంది, మిమ్మల్ని మేము అప్పుడు రక్షించుకోకుండా ముందే మేము చెప్పుకోవచ్చు కదా అని మేము అన్ని విధాలుగా వాళ్ళు ప్రయత్నం చేస్తాం.
హ్మ్. ఆ! హ్మ్.
ఇదో పెద్ద హెడ్ఏక్ అనమాట మనకి ఫ్యూచర్కి.
హ్మ్.
ఏంటి ఇప్పుడు ఒక మాట చెప్తా, ఇప్పుడు లక్ష్మి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఒక ఎవరో అబ్బాయి, అజీజో ఏదో పేరు అనుకో, ఏదో మన పేర్లు ఎందుకు మనకు అనవసరం, ఎవరో ముస్లిం అబ్బాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఒక అజీజ్ అన్న అబ్బాయిని పెళ్లి చేసుకున్న ఈ లక్ష్మి ఫాతిమా అయ్యింది అనుకుందాం, ఫాతిమా అయ్యింది అంతే కదా, మారకపోతే చేసుకోడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అంతే. అవును. ఆ!
మేము ఎంతో ట్రై చేస్తాం, హిందూగా మారి చేసుకుంటే మా ఇంట్లో ఒప్పుకోరు అంటాడు. ఎంత ఘోరమో. మొన్న ఒక అమ్మాయి, ఒకే సింగిల్ అమ్మాయి, అక్కడ అమ్మాయి కోసం తల్లిదండ్రి బ్రాహ్మణు ఏడ్చారు, అమ్మాయి వినలేదు వినలేదు. మూడు సంవత్సరాల నుంచి బొట్టు పెట్టుకోవడం మానేసింది అబ్బాయితో రిలేషన్ స్టార్ట్ అయినాక.
హ్మ్.
ఇప్పుడు అమ్మాయి బొట్టు నాకు పెట్టింది వాళ్ళ మదరు, నేను పెడదామని అనుకుంటే అమ్మాయి పెట్టించుకోదంట, అరుస్తుందంట. సో అమ్మాయిని కన్వర్ట్ చేసేసాడు, ఈ అబ్బాయి కన్వర్ట్ అవడు. ఇప్పుడు ఈ అబ్బాయి, ఈ లక్ష్మి అన్న అమ్మాయి ఫాతిమా అయిపోతే అజీజ్ కొడుకుగా పెరుగుతారా పిల్లలు, లక్ష్మీ పిల్లలుగా పెరుగుతారా?
అవును.
ఫాతిమా పిల్లలు ఆటోమేటిక్గా అజీజ్ పిల్లలు అంతేనా?
ఫాతిమా. ఆ! హ్మ్.
మరి అప్పుడు హిందూ సంతతి పెరిగిందా, ముస్లిం సంతతి పెరిగిందా?
హ్మ్. హ్మ్.
ఎవరిని పెంచుతున్నారు మీరు?
అవును. అవును.
వాళ్ళకి ఎంతమంది నేను కనాలి? నలుగురు పిల్లలు మినిమం కంటేనే వాళ్ళు ఆడదానిగా యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మినిమం నలుగురిని కనాలి, ముగ్గురు నలుగురిని కంటే మంచి భార్య.
హ్మ్. హ్మ్.
తర్వాత కూడా ఇంకొక నలుగురు భార్య చేసుకుని ఒక్కడే పన్నెండు మందిని కూడా కంటాడు, పదిహేను మందిని కూడా కంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఒక్కరు లేక ముద్దు, ఇద్దరు ముద్దు అని చెప్పి ఇద్దరితో కట్ చేస్తాం. ఇప్పుడైతే ఒకరే అయిపోయారు, అమ్మ నాకు ఓపిక లేదన్న వాళ్ళు అయిపోయారు ఇప్పుడు.
హ్మ్.
ఎందుకంటే జంక్.